Welcome to my channel Radha vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఇప్పుడే హోటల్ కాడ నుంచి వచ్చారండి. ఫుల్ వర్షం అనంతపూర్లో. చెప్పాను కదా కాలు తగిలిందని, తేమకు తడవకూడదు అంటే ఇంకా లేట్ అయిపోతుంది వచ్చేసాను అనమాట. ఇవాళ విషయం ఏంటంటే, మనం ఎవరినైనా కానీ నమ్మాలి, కానీ అతి నమ్మకం పెట్టుకోకూడదు అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో నాకు అర్థమవుతుంది అనమాట. ఎలాంటి సందర్భాల్లో అంటే, ఒకటి మనిషికి తెగింపైనా ఉండాలి, లేదా ఒకరిని కొట్టే శక్తి అయినా ఉండాలి, లేదా ఒకరిని మాటలతో మాయ చేసేదైనా ఉండాలి, లేదా ఏదైతే ఏముంది అని తెగించి ముందుకు దూకేదైనా ఉండాలి. మనం నీతి నిజాయితీ నిలకడగా ఉండాలి. ఎదుటోడు మనల్ని మూసినా కూడా మూపించుకోవాలి. ఒకవేళ మనము ఎదుటోనికి ఎలా ఎప్పుడు మంచిది అవుతామంటే, థూ అని మూస్తారు కదా, అప్పుడు మనం తుడుచుకుంటే మంచోళ్ళు అవుతాం. లేదు అని ప్రశ్నిస్తే ఖచ్చితంగా శత్రువులు అవుతాం. పర్లేదు, శత్రువు అయినా పర్లేదు, మన మనసుకు నచ్చింది మనం అడిగేసేయాలి. ఆ బంధం ఉన్నా లేకపోయినా. నా వరకు అంతే. ఎందుకు చెప్తున్నానంటే, నేను నార్మల్గా మాట్లాడేదే ఇంత. రెందో అంటారు చూడండి, కట్టె తుంచి పొయ్యిలో పెట్టినట్టు అని ఇది సామెత ఉంది, ఆ రకంగా మాట్లాడతాను అనమాట. నాకు ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చిందంటే, అది కొన్ని కొన్ని సందర్భాల్లో నువ్వు కరెక్ట్ అన్న వాళ్ళు ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నది రాంగ్ అంటున్నారు. నేను ఏది నమ్మాలో నాకే అర్థం కావడం లేదు. ఏదైతే ఏముందిలేండి, కొన్ని కొన్ని బంధాలు అనవసరంగా తెగిపోతాయి. కొన్ని కొన్ని బంధాలు వాళ్ళవి తప్పు ఉండదు, మంది తప్పు ఉండదు. అట్లా అని ప్రశ్నించడం వల్ల మనం దూరం అయ్యామని బాధపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏ రీజన్లో మనకు చెప్పాలనుకున్నారో వాళ్ళకే తెలియాలి, కానీ వాళ్ళది కూడా తప్పు లేదు అనేది నా ఒపీనియను. సో ఎలా ఉందండి మీ ఊళ్ళో వర్షం పడట్లేదా? త్రీ డేస్ నుంచి ఫుల్ ఎండలు ఉన్నాయి. అదే అడిగారు కదా కాలు ఎట్లా ఉంది అక్క అనేసి, తగ్గింది, కుట్లు ఉన్నాయన్నమాట. ఇప్పుడు వర్షం తడిసి వచ్చాను కదా, చూపిస్తా కాలు కూడా. ఇగో ఫస్ట్ ఎయిడ్ చేసే అన్నీ దగ్గర పెట్టుకున్నాను అనమాట. వర్షం పడింది కదా, ఇంకా తడిచిపోయిందని భయం అనమాట. మధ్యాహ్నమే డ్రెస్సింగ్ చేశాను, ఇంకా వెళ్ళాను అనమాట. కుట్లు ఇప్పుతారేమో అని చెప్పిపోతే వాళ్ళు అన్నారు కదా ఇంకా ఫైవ్ డేస్ ఉంది అమ్మా, ఫిఫ్టీన్ డేస్ అయితేనే బాగుంటాయి, కరెక్ట్గా జాయింట్లో కదా అది కట్ అయింది, ఇప్పుడు తీసేస్తే మళ్ళీ నీకే ముందుకు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది, ఊరికే తగులుకొని ఇది అవుతుంది, ఇంకా ఐదు రోజులు కానీ అన్నారు. నా దరిద్రమేమో ఈరోజు డ్రెస్సింగ్ చేసుకుని వెళ్ళాను, ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు ఫుల్ వర్షం అనమాట. వర్షం పడుతుంది, ఇంకా పిల్లలకి ఏమైనా వండి పెడితే మా ఆయన బండిలో తీసుకొస్తాను, మా ఆయన వచ్చేవరకు లేట్ అవుతుందని వచ్చేసాను అనమాట. సో తడిచిపోయింది, చూపిస్తా కాలు కూడా కనిపిస్తుందా? సో క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు కానీ ఇప్పుడు కనిపిస్తుంది కదా. స్టిచ్చెస్ కూడా స్టిచ్చెస్ కూడా కనిపిస్తున్నాయి కదా. అది ఇప్పుడు క్లీన్ చేయాలన్నమాట. అంటే క్లీన్ అంటే ఏం లేదు, ఓకే టించర్ వేసేసి ప్లాస్టర్ ఒకటి వేసేస్తాను. అది నాకు పెద్ద యుద్ధం అయిపోయిందబ్బా, దాన్ని కట్టేది తీసేది. హాస్పిటల్కి పోతే డబ్బులు కాదు కానీ వాళ్ళు ఒత్తి ఒత్తి పెడతారు. నాకు ఇంజక్షన్ అంటే భయము, ఇప్పుడు ఇంజక్షన్ అయిపోయినా కూడా ఇంజక్షన్ నొప్పి ఉంటుంది.
సో ఇదన్నమాట, ఎవరితో మనం ఎలా మాట్లాడాలి అన్నది కూడా మనం ఆలోచించుకొని, మన వాళ్ళతో కూడా ఆలోచించుకొని, ఇది మాట్లాడితే కరెక్ట్, ఇది మాట్లాడితే రాంగా, వాళ్ళు ఫీల్ అవుతారా, వీళ్ళు ఫీల్ అవుతారా అని మాట్లాడే స్థితికి మనం వచ్చేసామంటే, ఏ అందరూని కాదు, నా వర్షన్లో నాకున్న రోగం ఏంటంటే ఏది ఉంటే అది మాట్లాడేస్తా. అంటే అది ఉందో లేదో తెలీదు, నాకు అనిపించింది నేను మాట్లాడేస్తాను. అది కొందరికి తప్పు అనిపించవచ్చు, కొందరికి కరెక్ట్ అనిపించవచ్చు. సో దానివల్ల బంధాలు తెగిపోతాయన్నా కూడా నేనేం పెద్దగా బాధపడను. తెగిపోవు అనే వాళ్ళతోనే డిస్కషన్ పెట్టుకుంటా. అంటే ఎదుటి వాళ్ళు మనల్ని అర్థం చేసుకుంటారు అనే వాళ్ళతో డిస్కషన్ పెట్టుకుంటా అనమాట. కానీ అది కూడా రాంగ్ అనమాట. ఇప్పుడు మన మనసులో ఏమున్నా కూడా లోపలే పెట్టుకోవాల. లోపలే పెట్టుకొని సగం మాట్లాడి సగం మాట్లాడకుండా ఉంటేనే ఈ కాలం మనం మంచిగా చలమని అవుతాం అనమాట. మన మనసులో ఉన్నది తో ఇది ఉంది ఏదైనా కానీ అని వాళ్ళతో ఎదురుగా అన్నామనుకో, వాళ్ళ వర్షన్ కూడా కరెక్ట్ అయ్యుండొచ్చు, చెప్పలేము మనము. వాళ్ళది రాంగ్ మనది కరెక్ట్ అని చెప్పలేము. కానీ మనకు నచ్చింది మనం చెప్పేస్తున్నాము అంటే ఆ మనిషి మనకు కావాల్సిన వాళ్ళు, వాళ్ళతో ఓపెన్గా మనం మాట్లాడుకుంటాము అని. కానీ నేనేం చెప్తున్నానంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది కూడా రాంగ్ అవ్వచ్చు, కొన్ని కొన్ని బంధాలు కూడా తెగిపోవచ్చు. వాటెవర్ ఏమైతే ఏముంది, తెగిపోయిన బంధాలని మనము తెగిపోతాయి అనుకున్న బంధాలని మనం అతికించుకోలేము, అతుక్కున్న బంధాలు తెంపను లేము. ఏ టైంకి అది రాసి ఉంటుందో జరిగిపోతుంది. సో ఒకరిని మనం నిందించాల్సిన అవసరం లేదు, మనము నిందలు పడాల్సిన అవసరం లేదు. ఇప్పటికైతే వాళ్ళకి మన గురించి క్లారిటీ వచ్చి ఉంటుంది, వాళ్ళ వాళ్ళ గురించి మనకి క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఎంత మంచి బంధుత్వమైన బంధమైన మనం ఎక్కడి దాకే ఉండాలి అని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అనమాట. నీ వరకు నువ్వు కరెక్ట్, నా వరకు నేను కరెక్ట్ అనుకునే వాళ్ళల్లో కలిసిపోదాము. ఇప్పుడు నువ్వు థూ అంటే ఎదుటి వాళ్ళు కూడా తుడిచేసుకునేటట్టు ఉండాలి, లేదా ఎదుటి వాళ్ళు నిన్ను థూ అంటే తుడిచేసుకునేటట్టు ఉండాలి. ఆ బంధం కూడా కొద్ది రోజులు ఉంటుంది, కానీ ఆ బంధానికి మించిన బంధాలు కూడా ఉంటాయి. నాకు కూడా ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళ కోసం నేను ఫైట్ చేయొచ్చు. నీకు కూడా ఎక్కువ ఉండొచ్చు, నువ్వు వాళ్ళ కోసం ఫైట్ చేయొచ్చు. అట్లాంటి టైంలో నీ తప్పు లేకుండా ఎదుటి వాళ్ళ తప్పు లేకుండా కూడా కటీఫ్ అయిపోతుంది అనమాట. సో మాట్లాడేటప్పుడు ఇరువైపుల అంటే నా విషయం అనే కాదు, ప్రతి ఒక్కరిది ఆలోచించుకొని మాట్లాడుకుంటే కొన్ని కొన్ని బంధాలు ఉండాలనుకుంటే ఉంటారు, లేదంటే పోతారు, అది వాళ్ళ ఇష్టం అనమాట. సో వీడియో ఇంతే. లాస్ట్కి అది ఏందో అంటారు, కథ అంతా చెప్పిన తర్వాత నీతి ఏంటి అని. నాకేమర్థమైందంటే మనకి మనసులో ఉన్నది బయటకు చెప్పకూడదు ఈ కాలము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది మనం బయటకు అనేయకూడదు, మనసులో పెట్టుకోవాల. నాకైతే జరగని పని జరగదు కూడా. సో నేను ఇంతే. ఇట్లా చాలా బంధాలు తెగిపోయి ఉండొచ్చు, కానీ మన అనుకున్న వాళ్ళు తెగిపోతే కొంచెం బాధ అనిపిస్తుంది. కానీ ఇంతే కదా అనుకొని మనం సర్దుకొని పోతుండాల. ఒకసారి చెప్పుకుంటాం, రెండుసార్లు చెప్పుకుంటాం, ఎదుటి వాళ్ళు మనతో ఇబ్బంది పడతామేమో అన్నట్టుగా మనం చెప్పుకొని వెళ్ళిపోతారు. ఓకే డన్ అనుకోవాలంతే. సో ఇంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు కొంపలో అంత పని చేయాలి కదా ఇంకా నేను. అందుకే వీడియోలు కూడా తీయడం లేదు. ఈ కాలు నొప్పి ఒకటి సచ్చింది, టెన్షన్స్ ఒకటి, ఆ హోటల్ దగ్గర పోయి వర్షం ఒకటి. ఇప్పుడు ఏం చపాతీ చేయాలో ఏం చేయాలో, మళ్ళీ ఇవి ఒకటి, మళ్ళీ పంచాయతీలు నాకు మా ఇంట్లో రన్ అవుతా ఉంటాయి నాకు. ఈ టెన్షన్తో ఎప్పుడప్పుడు బీపీనో షుగర్ వచ్చి చచ్చిపోతాను ఈ వయసుకి, నేను సగం వయసు కాకనే. మీరు కూడా ఇట్లా ఆలోచించద్దండి. వర్షం పడుతుంటే వేడి వేడి పకోడీలో వడలో వేసుకొని తినేసేయండి. ఇంతే అండి. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కాదండి నాకు అర్థం కాదు, అందరూ అట్లా లైక్ చేస్తే ఏమవుతుంది? వేలలో చూస్తారు, ఎనిమిదో తొమ్మిదో లైక్లు కొడతారు. ఎందుకు అట్లా కొట్టి చూడండి అబ్బా, ఒకసారి సపోర్ట్ చేసి చూడండి, వస్తాయేమో ఫొటోస్.